ఆడది తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. మన దేశం దాటి పరాయి దేశం వెళ్ళినా సమాజానికి, తన స్వదేశానికి ఏదో చేయాలనే తపనతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్న దుర్గాగారి గురించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారి మాటల్లోనే విందాం.
నమస్కారం. ముందుగా TORI ప్రేక్షకులకు, శ్రోతలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచం నలుమూలలా ఉన్న స్త్రీల సమస్యలను, అన్యాయాలను రూపుమాపి వారి హక్కులు అంటే విద్య, ఆర్థిక స్వాతంత్ర్యం, భావ స్వాతంత్ర్యం, వారి జీవితం గురించి స్వయంగా నిర్ణయాలు తీసుకునే ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగడానికి, అంటే అన్ని రకాలుగా వారి అభివృద్ధికి, శారీరక మానసిక వికాసానికి కావలసిన అవకాశాలు కల్పించి ప్రపంచ నలుమూలలా ఉన్న స్త్రీలు అందరూ సాధికారత సాధించడం కోసం ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఇక సోషల్ కాజ్ విషయానికి వస్తే ఒక్క సామాజిక కారణం గురించి ఎలా మాట్లాడనండి. నేను ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ని, రైటర్ని. ఏ సామాజిక సమస్య గురించైనా స్పందించడం, పాఠకుల్లో నా ఆర్టికల్స్ ద్వారా, శ్రోతల్లో అంటే నా టోరీలో ప్రసారమయ్యే patala pallaki కార్యక్రమం ద్వారా అవగాహన కలిగించడానికి ప్రయత్నిస్తుంటాను. ఉదాహరణకి పర్యావరణ పరిరక్షణ, వాతావరణ కాలుష్యం, ఇంటర్నెట్ ఉపయోగాలు, ప్రమాదాలు, స్త్రీలపై అత్యాచారాలు, తెలుగు భాషను మర్చిపోకుండా పిల్లలకు నేర్పించడం, వారితో సంభాషించడం, ఇలా ఎన్నో విషయాల గురించి మాట్లాడుతూనే ఉంటాను. అందులో శ్రోతలు కూడా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఇక నేను సపోర్ట్ చేసే సోషల్ కాజ్ గురించి విషయానికి వస్తే ఇండియాలో ఉన్న ఎంపవర్ పీపుల్ సంస్థకు సాయం చేస్తూ ఉంటాను. మనం ఎంతో అభివృద్ధి సాధించామని చెప్పుకుంటున్న ఈ తరుణంలో కూడా స్త్రీలను, అమ్మాయిలను వ్యాపార వస్తువులుగా పరిగణించి వారిని అమ్మేసి సుఖపడుతు డబ్బు సంపాదించి సుఖపడుతున్న వారిని ఏమనాలండి? గ్రామాల్లో స్త్రీల, అమ్మాయిల తల్లిదండ్రులను బాగా నమ్మించి వారికి పెళ్లిళ్ళు చేస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకెళ్ళి పెళ్లిళ్ళు కాని నడి వయసు పురుషులకు అమ్మేస్తే ఆ కొన్నవారు ఈ స్త్రీలను మానసికంగా, శారీరకంగా హింసిస్తూ వారిని బానిసల కన్నా హీనంగా ట్రీట్ చేస్తూ సంతోషిస్తున్నారు. వారితో మోసు తీరిపోయిందనుకోండి, వారిని వేరే వారికి అమ్మేసి మరో కొత్త పెళ్లి కూతురిని తెచ్చుకుంటున్నారు మళ్ళీ హింసించడానికి. గత సంవత్సరం గ్రామాల్లో ఈ సమస్య గురించి అవగాహన పెంపొందించడానికి ఎంపవర్ పీపుల్ సంస్థను స్థాపించిన షఫీకుర్ రెహమాన్ నేతృత్వంలో March against bride trafficking two thousand eighteen ఎనిమిది రాష్ట్రాల్లో చేయడం జరిగింది. దానికోసం నేను చేసిన జ్యువెలరీతో ఫండ్ రైజర్స్ చేయడం జరిగింది. వారికి ఎనభై వేల రూపాయల దాకా అందజేయడం జరిగింది. ఇలా నాకు వీలైనంత వరకు స్త్రీలకు, పిల్లలకు సాయం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను.
నాకున్న క్రానిక్ ఆరోగ్య సమస్య గ్రూప్, ఫేస్బుక్లో ఉన్న గ్రూప్, పీపుల్ సర్జరీ గ్రూప్ వారందరం ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతాము. అదేంటంటే నెవర్ ఎవర్ గివ్ అప్. ఇది ఏ విషయానికైనా వర్తిస్తుంది, అంటే ఏ సామాజిక సమస్యకైనా వర్తిస్తుంది. So we should never ever give up.
అమ్మ నాకు మంచి స్నేహితురాలు. నాకు తెలుగు రాయడం, చదవడం నేర్పించింది. మేము రాత్రిళ్ళు కూర్చుని ఎన్నో విషయాలు మాట్లాడుకుంటాము. చిన్నప్పటి నుంచి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తుంటుంది. అందరికీ ఎప్పుడు సాయం చేస్తుంటుంది. మా అమ్మ తనకి నేను స్ఫూర్తినిస్తానంటుంది, కానీ మా అమ్మే నాకు స్ఫూర్తి.
అమ్మ మాకు చిన్నప్పటి నుంచే అన్నిటి గురించి నేర్పించింది. బుక్స్, మూవీస్, పోయట్రీ, ఆర్ట్ ఏదైనా మాకు చిన్నపిల్లల్లా కాకుండా పెద్దవాళ్ళలాగానే షేర్ చేస్తుండే, డిస్కస్ చేస్తుండే, ఆలోచించడం ఎట్లా ఆలోచించాలో నేర్పించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా ఏ కష్టాలు అవుతున్నప్పుడు మనం వాళ్ళకి ఎట్లన్నా సాయం చేయాలని చెప్తుండే. ఏ ఇష్యూ అయినా, ఎక్కడన్నా డిజాస్టర్ అయినా, ఎర్త్ క్వేక్, సునామీ ఏదైనా అందరినీ ఫ్రెండ్స్, నేబర్స్ అందరినీ ఇంటికి పిలిచి వాటి గురించి మాట్లాడుతుండే, ఏదన్నా ఫండ్ రైజింగ్ అన్నా చేస్తుంటే ఎట్లన్నా వాళ్ళకి సాయం చేయాలని తనకి చాలా ప్యాషన్ ఉంది మనుషులకి హెల్ప్ చేయడం అని. తను చేసిన పని కూడా నైంటీస్లో జర్నలిజం చేసినప్పుడు తనకు కవర్ చేసిన ఇష్యూస్ చాలా సీరియస్ ఇష్యూస్ కవర్ చేసింది. చైల్డ్ లేబర్, women's rights అని మనుషుల కష్టాలు నేర్చుకోవాలి మనము అండ్ వాటి గురించి అవేర్నెస్ తేవాలి అని. అండ్ తను నాకు చిన్నప్పటి నుంచి అవన్నీ ఆ వాల్యూస్ నాకు ఇన్స్టిల్ చేసిందనే ఇప్పుడు నేను ఏ పని చేస్తున్నా తన గురించి తన కోసం తను చే అట్లా నేర్పించిందనే నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు నేను జర్నలిజం ఇండస్ట్రీలో పని చేస్తున్నాను తన ఇన్ఫ్లుయెన్స్తోనే మొత్తం. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఇండియాకి పోయి ఒక డాక్యుమెంటరీ చేయాలని ఉండే, తనే ఫస్ట్ సపోర్ట్ చేసింది. అండ్ మొత్తం ప్రాసెస్ అంతా మనం ఇద్దరం కలిసే చేసినాము. కవర్ చేసిన issues, women's tribal issues, tribal girls, tribal women's issues అన్నీ తను నాకు బిగినింగ్ నుంచి హెల్ప్ చేసింది. ఇద్దరం కలిసి మొత్తం ప్రాజెక్ట్ అంతా చేసినాము. అండ్ అది నాకు చాలా cherished memory and treasured experience. నేను చాలా నేర్చుకున్నా దాంతో. అండ్ నేను ఇప్పుడు చేస్తున్న పని అండ్ ఫ్యూచర్లో చేసే పని, నాకున్న వాల్యూస్ అవన్నీ మా అమ్మ నుంచే వచ్చినాయి.